యుద్ధభూమిలో వీరవరణం పొందినటువంటి మన సత్యసాయి జిల్లా జరిగినటువంటి యోధుడు మురళీ నాయకు గారి పార్థివ దేహం రోజున బెంగళూరు ఎయిర్పోర్ట్లో రాబోతోంది మొదటిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం ఆయన త్యాగం అనేది మా అందరికీ కూడా స్ఫూర్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాకుండా జాతి మొత్తం కూడా వందే మాత్రం అనే పేరు అనే దా నినాదంతో ముందుకు పోవాల్సినటువంటి సమయం ఇది అందులో భాగంగానే ఆయనకు కానీ భారత సైనికులకు కానీ ఎక్కడైతే బార్డర్ల మన కోసం జాతి కోసం మన దేశం కోసం పోరాడుతున్నటువంటి సైనికులకు రోజున ఈరోజున కదిరి నియోజకవర్గం నుంచి కొడికొండ చెక్పోస్ట్కి వంద వాహనాలకు పోయేసి ఆయనకు వాళ్ళ ఇంటిదాకా ర్యాలీగా ఆయన పార్టీ దేహంతో పోయేసి వాళ్ళ కుటుంబానికి కానీ ఎవరైతే పోరాడుతున్నటువంటి సైనికులకు కానీ అందరిలో కూడా మావంతుగా ఈ దేశ పౌరుడిగా బాధ్యతగా దేశభక్తి చాటుకునేటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నాం ప్రత్యేకించి అన్ని మండలాల్లో ఉన్నటువంటి యువత కూడా ఈరోజున ఆయన ఏ పార్టీకి చెందినటువంటి వాడు కాదు మన భారత జాతికి చెందినటువంటి వాడు ఇంట్లో కులం లేదు మతం లేదు పార్టీ లేదు రాజకీయాలు లేదు అందరి బాధ్యత ఇది అందరూ కూడా ఆయన అంతిమయాత్రలో ఏదో ఒక రకంగా అందరి భాగస్వామ్యము ఉండే రకంగా పాల్గొని తద్వారా సరిహద్దుల్లో పోరాడుతున్నటువంటి సైన్యానికి దేశం మొత్తం కూడా సైన్యం ఉంది అదే రకంగా రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు యావత్ భారత నాయకత్వం కూడా గ్రామస్థాయి వరకు అందరూ కూడా ఒకే తాటి మీద వందే మాత్రం వినాలంతో ముందుకు పోతున్నాం అని చెప్పేసి తెలియజెప్పేటువంటి ఒక సందేశాత్మకమైనటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం ఇవ్వాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం వచ్చే రోజుల్లో ఏదైతే సైనికులు పోరాటం వారందరికీ కూడా మళ్ళీ నియోజకవర్గ ప్రజలందరి తరఫున సంఘీభావం కూడా తెలుపుతాం భారతదేశం ఉన్నంత కూడా కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో రాజకీయాలకు తరుద్ధంగా మన వాళ్ళందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కూడా